ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారు కరుణ స్వరూపిణి కదా. లక్ష్మీ, గౌరీ, సరస్వతి రూపాలే కాక ఎందుకు కాళీ, చండీ, ప్రత్యంగిర మొదలైన ఉగ్ర రూపాలను ఆరాధిస్తామనే డౌట్ ఉంటుంది కదా మనందరికీ. అమ్మ అంటేనే కారుణ్యం, అలాంటిది అమ్మవారు కారుణ్య స్వరూపిణి. అందుకు అరుణాం కరుణాతరంగితాక్షిం అంటున్నాం కదా. కారుణ్యం తప్ప ఆవిడ దగ్గర కాఠిన్యం కానీ ఇంకో విధమైన భయంకరమైన లక్షణాలు ఏవి ఉండవు. అయితే అమ్మవారి ఆరాధనలో తీవ్ర స్వభావం కలిగిన ఉగ్రదేవతలు ఉన్నారు. సౌమ్యమైనటువంటివి ఇందాక మీరు చెప్పినట్లుగా లక్ష్మీదేవి, సరస్వతీదేవి, గౌరీ లాంటి సౌమ్య రూపాలు ఉన్నాయి. దీనికి చక్కటి సమన్వయం మనకు దేవి మహత్యంలో ఉంది. సౌమ్యాని యాని రూపాని త్రైలోక్యే విచరంతి తే యాని చాత్యంత ఘోరాని తైరక్షమాంస్తదా భువం. అంటే ఏం చెప్తున్నారంటే, అమ్మ నీ సౌమ్య రూపాలు ఏమున్నాయో, నీ ఘోర రూపములు ఏమున్నాయో ఆ రెండింటితోనూ మమ్మల్ని కాపాడమ్మా అన్నారు. అంటే మనల్ని కాపాడడానికి రెండు రూపాలు కావాలన్నమాట. మనం చూడడానికి సౌమ్యంగా బాగుంటుందేమో కానీ మనల్ని రక్షించడానికి మాత్రం సౌమ్యత సరిపోదు. అక్కడ ఉగ్రత్వం, తీవ్రత్వం ఉండాలి. ఏది ఏమైనప్పటికీ అమ్మ శక్తి, శక్తి అన్నప్పుడు తీవ్రత ఉంటుంది, ఉగ్రత్వము ఉంటుంది. ఒక తల్లిగా ఒక శక్తిమంతురాలు పిల్లవాడిని నిమిరేటప్పుడు మృదుత్వాన్ని చూపిస్తుంది. ఆ పిల్లవాడికి ఏదైనా ప్రమాదం కలిగించే శక్తి వచ్చినప్పుడు అదే చెయ్యి కఠినంగా వ్యవహరిస్తుంది. మనం లోకంలో పరిశీలించినప్పటికీ ఒక కోడి కానీ కుక్క కానీ ఉంటే అంతవరకు మనం వదిలిస్తే పారిపోయే కోడి కుక్క సంతానంతో వెళ్తూ ఉంటే ఎవరైనా సరే ఆ కోడి పిల్లలను కానీ కుక్క పిల్లల సంతానం మీద కానీ చెయ్యి వేస్తే వెంటనే మహాతీవ్రంగా మారిపోయి ఆ చెయ్యి వేసిన వాడిని హింసిస్తాయి. ఒక్కసారిగా ఉగ్రత్వం వచ్చేస్తుంది వాటికి. ఎందువల్ల అంటారు? అంత ఉగ్రత్వం వచ్చింది అంటే తన పిల్లలను కాపాడుకోవాలనే కారుణ్యం వల్ల వచ్చింది. అందుకు అమ్మవారి ఉగ్రత్వం కూడా లోకాలను కాపాడాలనే కారుణ్యం వల్లనే ప్రకటింపబడుతున్నది. శక్తి యొక్క స్వరూపం అది. సూర్య భగవానుడు కూడా అన్ని మాసాల్లో సౌమ్యంగా ఉంటాడు. వైశాఖం మొదలైనవి వచ్చినప్పుడు గ్రీష్మకాలంలో మహాతీవ్రంగా ఉంటాడు. ఎందుకు ఆయన అలా ఉంటాడు అని ప్రశ్నించగలమా? ఆయన అంత ప్రచండ బాణుడు. కాకపోతే జగతికి క్షేమం లేదు. ఆ ప్రచండత్వానికి ఒక ప్రయోజనం ఉంది. అదేవిధంగా చక్కగా ప్రవహిస్తున్న నదులు కూడా ఒక్కొక్కప్పుడు ఉప్పెనలవుతూ ఉంటాయి. కనుక ప్రకృతిలో శక్తి యొక్క లక్షణమే తీవ్రత, సౌమ్యత అని. ఈవిడ శక్తి స్వరూపిణి కనుక రెండు రూపాలున్నాయి. రక్షణ కోసమని ఉగ్ర రూపాలను ఆరాధన చేస్తారు. అదేవిధంగా జ్ఞానం కోసం యోగ రూపాన్ని ఆరాధన చేస్తారు. సౌఖ్యం కోసం భోగ రూపాలను ఆరాధన చేస్తారు. కనుకనే ఏ దేవతనైనా ఉగ్ర, భోగ, యోగ అని మూడు మూర్తులు ఉంటాయి. భోగ, యోగ మూర్తులు సౌమ్యంగా ఉంటాయి. ఉగ్రమూర్తులు తీవ్రంగా ఉంటాయి. కానీ రక్షణ కోసం వారే కావాలి మనకి. అందుకు కాళీ మొదలైనవన్నీ రక్షణ స్వరూపాలు. అయితే వాటిని తాత్వికంగా పరిశీలిస్తే అదొక అద్భుతమైన జ్ఞానం ఉన్నది. కాలస్వరూపమే కాళీ గనుక వాటి సంకేతాలు మొదలైనవి రామకృష్ణ పరమహంస లాంటి మహాజ్ఞాన భక్తులు మనకు ఆవిష్కరించి అందించారు.